హాయ్ అండి, మీ శ్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు మీకు ఒక మంచి స్నాక్ రెసిపీని అయితే మీకు చూపించబోతున్నా. అదేనండి rail palaram లేదంటే rice noodles. వీటికి రెండు పేర్లు ఉంటాయి, రెండు రకాలుగా చేసుకుంటారు కాబట్టి మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూస్తే మీకు అయితే అర్థమైపోతుంది. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ rail palaram అనేది చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా టైంపాస్ రెసిపీ అని చెప్పొచ్చు. టీవీ చూసుకుంటూ అలా తినేయచ్చు, అంత బాగుంటుంది ఈ rail palaram rice noodles. చూసేయండి. ఇక్కడ ముందుగా ఒక బౌల్లో టీ తాగే గ్లాస్ తీసుకున్నాను. మీరు ఏ గ్లాస్ అయినా ఏ బౌల్ అయినా తీసుకోండి. టీ తాగే గ్లాస్ తోటి రెండు గ్లాసుల పెసరపప్పు, రెండు గ్లాసుల శనగపప్పు తీసుకొని పప్పును చక్కగా టూ టైమ్స్ చక్కగా కడిగేసుకొని మునిగేంత వరకు వాటర్ పోసేసి మూత పెట్టేసి ఒక పప్పుని రెండు లేదా మూడు గంటలు చక్కగా నానబెట్టుకోవాలి. రెండు మూడు గంటల తర్వాత మీరు మూత తిరిగి చూస్తే పప్పు అంతా పైకి తేలిపోయింది, వాటర్ చక్కగా ఇనికిపోయినాయి. చేత్తోటి విరిచి చూస్తే పప్పు అనేది విరుగుతుంది కదా, మనకు సరిపోతుంది రెండు మూడు గంటలు అయితే. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పు చాలా వరకు ఉంది కదా, అలా కొంచెం కొంచెం వేసుకుంటే అయితే మిక్సీ మంచిగా పట్టుకోవాలి. ఈ మిక్సీలో పప్పును వేసిన తర్వాత ఈ మనం తీసుకున్న పప్పుకు మొత్తం మనం రుచికి సరిపడా మనం టేస్ట్ పచ్చిమిర్చిని అయితే తీసుకోవాలి. ఒక పది పన్నెండు వరకు పచ్చిమిర్చిని కట్ చేసేసుకొని అందులో వేసేసుకొని ఇలా ఫైన్గా స్మూత్గా మిక్సీ అయితే పట్టుకోవాలి. మిగతా పప్పును కూడా అందులోనే మిక్సీలో వేసేసి ఇలా స్మూత్గా పేస్ట్ అయితే పట్టుకొని చక్కగా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. పచ్చిమిర్చి అండ్ పప్పు పేస్ట్ అంతా చక్కగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పిండి ఉప్పడానికి మీరు ఏ బౌల్ అయితే తీసుకోవాలనుకుంటున్నారో ఆ బౌల్ తీసుకోండి. ఇప్పుడు మనం పిండి ఉప్పితేనే కదా rail palaram ప్రిపేర్ అయిపోతుంది. ఇది బియ్య పిండితో చేస్తామన్నట్టు. ఇప్పుడు ఒక బౌల్లో మీరు ఏ గ్లాస్ అయినా తీసుకోండి, ఏ బౌల్ అయినా తీసుకోండి. నేను ఇక్కడ రెండు గ్లాసుల వరకు వాటర్ తీసుకున్నాను. అందులో కల్లుప్పు వేసేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే అలాగే ఉంచాలి. పది నిమిషాల తర్వాత చూస్తే వాటర్ అనేది చక్కగా మరుగుతాయి. ఉప్పు అనేది వాటర్లో చక్కగా కరిగిపోతుంది. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మంటను సిమ్లో పెట్టేసి మనం రెండు గ్లాసుల పిండికి మూడు గ్లాసుల వరకు రెండు గ్లాసుల వాటర్కి మూడు గ్లాసుల వరకు పిండి తీసుకోవాలి.
మూడు మూడు వేలు నా కోసం కొలత. మూడు.
మనం రెండు గ్లాసుల వాటర్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ మూడు గ్లాసుల వరకు పిండి తీసుకొని వాటర్లో వేసేసుకొని చక్కగా స్టవ్ ఆఫ్ చేసేసి పిండిని ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. అంతే, మనకు వాటర్ కూడా కొలత ఏం అవసరం లేదని ఎవరైనా చేయడానికి కొత్తగా ఫస్ట్ టైం ట్రై చేస్తున్న వారికి కొలత తెలియదు కాబట్టి చెప్తున్నాను. రెండు గ్లాసుల వాటర్కి మూడు గ్లాసుల పిండి తీసుకొని ఇలా చక్కగా కలుపుకొని ఒక పది నిమిషాలు అలాగే వదిలేసేయాలి. ఎందుకంటే పిండి అనేది వేడి వేడిగా ఉంటుంది. అలాగే మనం చేతులతోటి ముడితే పిండి అనేది వేడి వేడిగా చేతులు కత్తుకుపోతే మనకు నొప్పి అయితే వస్తుంది కాబట్టి ఒక పది నిమిషాలు అలాగే వదిలేసేయాలి. పది నిమిషాల తర్వాత ఒక పెద్ద బౌల్లోకి పిండిని ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలా మంచి చక్కగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్ రౌండ్గా ఇదే పిండితోటి బాల్స్ చేసుకోవాలి. అలా చేసుకోవడానికి చాలా టైం పడుతుంది కాబట్టి త్వరగా అయిపోవాలి పని అనుకుంటే ఇలా చిల్లుల గుళ్ళకైతే చక్కగా ఆయిల్ అప్లై చేసిన తర్వాత మురుకుల గొట్టం ఉంటుంది కదా, అందులోనే రకరకాల బిళ్ళలు ఉంటాయి కదా, కారపూస దొడ్డు కారపూస బిల్ల ఉంటుంది కదా, ఆ దొడ్డు కారపూస బిల్ల కూడా ఆయిల్ అప్లై చేసేసి అందులో పిండి పెట్టేసి ఈ విధంగా నూడిల్స్ లాగా ఒత్తుకోవాలి. వీటినే చిన్నగా బాల్స్ లాగా చేసుకోవాలి. దాన్నే రైలు పలారం అంటారు. చాలా వరకు పిండి ఉంటే చిన్న చిన్న బాల్స్ చేయడానికి చాలా టైం పడుతుంది కాబట్టి టైం త్వరగా సేవ్ కావాలి అనుకుంటే అదే మురుకుల గొట్టంలో మనం కారపూస బిల్ల పెట్టేసి ఈ విధంగా నూడిల్స్ లాగా చక్కగా ఒత్తేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక పెద్ద కిందికి ఒక స్టవ్ స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో సగాని వరకు వాటర్ పోసేసి ఈ చిల్లుల గుల్ల పెట్టేసి దానిపైన ఆవిరి బయటికి రాకుండా దాని మీద చక్కగా ఏదైనా మూత కానీ ఏదైనా బా బౌల్ కానీ చక్కగా బోర్లేసుకొని ఒక పది నిమిషాల వరకు స్టీమ్ ఉడికిస్తే మనకు పర్ఫెక్ట్గా ఇవి ఈ బియ్యపిండి ఇట్లా నూడిల్స్ అనేవి చక్కగా స్టీమ్ అయిపోతాయి. రౌండ్గా చేసుకుంటే బాల్స్ అయిపోతాయి. ఇలా మురుకుల గొట్టంతో ఉతికితే నూడిల్స్ అయిపోతాయి. దీని ఈ పిండితోటి రెండు రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది మన ఓపిక అండి. చాలా వరకు పిండి ఉంటే రౌండ్స్గా బాల్ చేయడానికి ఒకరితోటి చాలా కష్టమవుతుంది. ఇద్దరు ముగ్గురు ఉంటే బాల్స్ అయితే చేసేసుకోవచ్చు. అలా ఎవ్వరు లేకపోతే ఒక్కరితోటి పిండి మొత్తం కావాలి అనుకుంటే ఇలా దొడ్డు కారపూసలాగా మనం బియ్య పిండి నూడిల్స్ తీసుకోవాలి. స్టీమ్కి అయితే ఆవిరి ఉడకబెట్టుకోవాలి. పది పదిహేను నిమిషాల తర్వాత అవి మనం నోట్లో వేసుకొని చూస్తే మన్ మంచిగా ఇట్లా పిండి పిండి రాకుండా ఉండి టైట్గా అయిపోతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చల్లారి పెట్టేసుకోవాలి ఆ నూడిల్స్ని. చల్లారిపోతే అవి విడివిడిగా అయిపోతాయి. ఇప్పుడు ఒకసారి స్టవ్ ఆన్ చేసి పెద్ద నాన్ స్టిక్ కడాయిలో ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసేసుకున్న తర్వాత ఇప్పుడు కరివేపాకు ఇలా సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసేసుకోవాలి. చూడండి, మీరు ఎంత సన్నమైతే అంత సన్నం కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకొని ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం పట్ మనం మిక్సీ పట్టుకున్న పెసరపప్పు శనగపప్పు పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ని అయితే ఇందులో వేసేసుకొని చక్కగా నాన్ స్టాప్గా పది పదిహేను ఇరవై నిమిషాలు కలుపుతూనే ఉండాలి. ఇది పేస్ట్ అంటే పచ్చి వాసన పోయేంత వరకు ఈ పేస్ట్ మొత్తం తడిదనం పోయి పొడి పొడిగా వచ్చేంత వరకు నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. ఈ ప్రాసెస్ అయితే చాలా వరకు టైం పడుతుంది. దగ్గర దగ్గర ఒక ఇరవై నిమిషాలు అయితే పడుతుంది. చూడండి, పేస్ట్ లాగా పోయి తర్వాత ముద్దలాగా అవుతుంది. ముద్ద నుండి మళ్ళీ వాటర్ మొత్తం ఇనికిపోయి పొడి పొడిగా అయ్యేంతవరకు కలుపుతూనే ఉండాలి. కలపకపోతే మాత్రం ఈ పేస్ట్ అనేది కిందికి మాడిపోయి అడగంటిపోతే టేస్ట్ రాదు. కాబట్టి మీరు నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. దగ్గరనే నిల్చొని అక్కడనే ఉండి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చూడండి ఏ విధంగా మంట హీటుకు ఆ పేస్ట్ అనేది ఫస్ట్ ముద్దలాగా అయిపోతుంది. ముద్ద నుండి పొడి పొడిగా వచ్చేస్తుంది. ప్యాన్ కత్తుకోకుండా పొడి పొడిగా అయ్యేంత వరకు చక్కగా కలుపుతూనే ఉండాలి. ఈ ప్రాసెస్ చేయడానికైతే నేను చెప్తున్నాను కదా, ఇరవై ఇరవై ఐదు నిమిషాలు అయితే పడుతుంది. చూడండి, ఈ విధంగా పొడి పొడిగా రావాలి. మనం నోట్లో వేసుకున్నా కూడా టేస్ట్ అనేది రావాలి. నోటికి కూడా ముద్దలాగా తలగకుండా పొడి పొడిగా రావాలి. ఒకవేళ చేతితోటి ముట్టినా కూడా చేతి కూడా తలగకుండా పొడి పొడిగా రావాలి. ఇలా పొడి పొడిగా వచ్చేసిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీర తరుగు వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం ఇందులో పచ్చిమిర్చి వేసాం, మీకు గుర్తుందా? మిక్సీలో పట్టేటప్పుడు పచ్చిమిర్చి వేసాము. ఆ పచ్చిమిర్చి రుచికి టేస్ట్కు సరిపోతే పర్వాలేదు, మీకు చప్పగా అనిపిస్తే ఇక్కడ కొంచెం చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేను నోట్లో వేసుకొని టేస్ట్ చూస్తే పర్ఫెక్ట్గా కారం సరిపోయింది. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనకు చల్లారిపోయినాయి కదా, విడివిడిగా అయిపోయినాయి కదా ఈ rice noodles కానీ లేదంటే ఈ rice noodles ఇందులో వేసేసి చక్కగా కలుపుకుంటే ఒక పది నిమిషాల వరకు మంట హీట్కి చక్కగా బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకుంటే ఎంతో టేస్టీగా బియ్యం పిండి rice noodles లేదంటే rail palaram అయితే రెడీ. మనం బౌల్స్ చేసుకుంటే rail palaram, ఇలా నూడిల్స్ లాగా ఒత్తుకుంటే మనకు బియ్యం పిండి rice noodles అయితే రెడీ. చూడడానికి సింపుల్గా ఉన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే like, share, comment, please subscribe. Thank you for watching.